అమ్మగారు అయ్యగారిని అక్కడ నేను కూలూరు ప్రార్థనకి ఒకరోజు నేను మా అమ్మ నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళింది. ఎందుకోసం తీసుకుని వెళ్ళిందంటే నేను ఇంటర్మీడియట్లో కింద పడినాను. ఈ నర్వస్ అటువంటి బ్రెయిన్కి ఎక్కిందనమాట. సో నేను చదువుకునేటువంటి రోజుల్లోనే నేను కింద పడిపోయాను. తర్వాత నాకు డిగ్రీలేమో ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయాను. బీఈడికి వచ్చేటప్పటికి బ్రెయిన్ లాస్ అయిపోయి సెకండ్ క్లాస్లో పాస్ అయిపోయాను. సో అప్పటి నుంచి దాదాపుగా 2008లోనే బ్రెయిన్ లాస్ అవ్వడం అనేది జరిగింది. ఉదయం స్కూల్కి వెళ్ళిపోతాను, సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకుంటాను, ఇంకా పడుకుంటాను. సో రాత్రి 9 గంటలకు 10 గంటలకు లేచి తింటాను, మళ్ళీ పడుకుంటాను. మళ్ళీ పొద్దున 6 గంటలకు 7 గంటలకు లేచి రెడీ అవ్వడం, స్కూల్కి వెళ్ళిపోవడం, రావడం ఇలాగా. అప్పుడు అమ్మగారు మాత్రమే పరిచయం. ప్రేరాలు తీసుకుని వెళ్ళి నేను ప్రతిదినం ప్రేరాలు తలకు పట్టించుకోవడం వల్ల నాకు ఆ తల అటువంటి ఎప్పుడు రాత్రినక పగలనక తలనొచ్చేటువంటిది. అటువంటి పరిస్థితిలో నుంచి దేవుడు నాకు చిన్న చిన్నగా తలనొప్పిని బాగు చేయడం అటువంటి ప్రారంభమైపోయింది. అప్పుడు నాకు ఇక్కడ నాకు దేవుడు బాగు చేస్తాను నా యొక్క నమ్మకం నాకు అప్పుడు ఏర్పడింది. ఆ విధంగా ఆ యొక్క తలనొప్పిని తీసేసి తిరిగి దేవుడు ఆ యొక్క బ్రెయిన్ ఏదైతే లాస్ అయిపోయానో సో చిన్న చిన్నగా తిరిగి జ్ఞాపశక్తి రావడం అనేది సో నాకు ప్రారంభమైంది. ఇప్పటికే సిఎంసి వేలూరుకి కూడా వెళ్ళొచ్చాను.
అక్కడ నుంచి
దాదాపుగా 20-30 వేలు ఖర్చు పెట్టినాను సిఎంసి వేలూరు తమిళనాడు. సో మాకు భాష కూడా సరిగా రాదు. అక్కడికి అయినప్పుడు కూడా నేను వనపర్తిలో పనిచేసేటప్పుడు సిఎంసి వేలూరుకి 2 సార్లు వెళ్ళొచ్చాను. వెళ్ళొస్తే అక్కడ డాక్టర్స్ చాలా బాగా చూస్తారని చెప్పారు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నాకేం బాగాలేదు. ఆ ప్రేరాల నుంచి దేవుడు నాకు స్వస్థత ఇచ్చాడు. రాత్రులు ఎన్నో రాత్రులు ఎన్నో సంవత్సరాలు నిద్ర లేకుండా గడిపినటువంటి ఆ సమస్య నాకు దేవుడు స్వస్థత కలగజేస్తాడు. కరోనా సమయంలో దేవుడు నాకు ఎంతగానో సాయం చేశాడు. ఆఫ్టర్ కరోనా అయిపోయిన తర్వాత నాకు ఈ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ అటువంటి సో కాలు బాగా తీయడం అటువంటి ప్రారంభమైంది. సో ఏం చేస్తారు పల్లెటూరులో అయితే కాలుకి దారం కట్టించుకుంటారు. ఆ దారం కడితే పోతుందని చెప్పేసి సో చెప్తే, సో మరి అటువంటి పరిస్థితిలో నాకు ఇంకా మా ఊరైనా ఒకరోజు చెప్పాడు, సో నువ్వు ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళి కట్టుకోవద్దు, ఆయన దగ్గర కట్టించుకున్న వాళ్ళు ఎవరు బతకలేదు, చనిపోయినారని చెప్పేసి నాకు ఒక ఆయన నాకు ఇంటిమేషన్ చేశాడు. సో దానివల్ల నేను వెళ్ళి నేను కట్టించుకోకూడదని చెప్పేసి నిర్ణయించుకున్నాను. నేను ఒకనొక రోజు ఏమనుకున్నానంటే సరే అయ్యతో అమ్మతో ప్రార్థన చేయించుకుని తెచ్చుకోవాలని చెప్పేసి అనుకున్నాను.
అంత
తెచ్చుకోవాలి, భగవంతుడు నీవు సజీవుడని దేవుడు నీవు ఉండగా నేను ఒక అసలు దేవుని కానీ మనుషుల దగ్గరికి నేను వెళ్ళి ఎలా కాలు దరం కట్టించుకోవాలని చెప్పేసి అనుకున్నాను. నేను ఇది ఒక్కసారి ఎలాగైనా కూడా అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేస్తే మరి ఆ ఆయిల్ ద్వారానే ఆ యొక్క కాలు తీపినటువంటి కూడా పోయింది. కరోనా సమయంలో ఎంతో క్రిటికల్ సమయంలో దేవుడు నాకు ఆ సమయంలో దేవుడు సహాయం చేశాడు. 11 సంవత్సరాలు ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాను కర్నూలులో. మాది పోలకల్లు. ప్రతి దినము రాత్రినక పగలనక సైతాన్ నన్ను ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. నాకేమో సో దేవుని కోసం నేను ఎలాగైనా బ్రతకాలి, దేవుని కోసం నేను ఖచ్చితంగా నేను బ్రతకాలన్నటువంటి ఆ నమ్మకం నాకుంది, ఆశ కూడా నాకుంది. ఆ ఆశను బట్టే దేవుడు నాకు ఇంకా నన్ను ఈ భూమి మీద దేవుడు బ్రతికిస్తున్నాడేమో అనిపిస్తుంది.
సో నా ఉద్దేశం ఏంటంటే, మా నాన్న పేరు ఎలియాజరు. ఎలియాజరు యొక్క కుమారులని దేవుడు ఏ విధంగా అయితే తన యొక్క యాజకత్వం కోసం తాను ఉపయోగించుకున్నాడో అటువంటి యాజకత్వం దేవా నాకు సహాయం అనుగ్రహించు, నీ సన్నిధిలో నేను నీ కొరకు యథార్థంగా పనిచేస్తాను, ఏలియా లాంటి ఆత్మ నా మీద పంపించు దేవా అని చెప్పేసి నేను దేవుని వేడుకుంటున్నాను. సో ఈసీజీ ఈ నర్వస్ ప్రాబ్లం వల్లనే ఈసీజీ దాదాపు 6 సార్లు తీపించుకున్నాను. సో తర్వాత 2D ఎక్కువ తీసుకున్నాను. తర్వాత TMT అని చెప్పేసి ఆ ట్రెడ్మిల్ దానిపైన కూడా పరిగెత్తిస్తారు, దాన్ని తీసుకున్నాను. ప్రతిసారి అమ్మగారితో కలిసి, ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను అమ్మగారితో కలిస్తే నాకు ఎక్కలేని సంతోషం అనిపిస్తుంది. నాకు ఈ ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పేసి నాకు ఎంతో నమ్మకం కలుగుతుంది. ఇంకా ఏంటంటే దేవుడు నిన్ను హాస్పిటల్ పాలు చెయ్యనివ్వను అని చెప్పేసి దేవుడు నాతో మాట్లాడుతుందని చెప్పేసి సో అయ్యగారు నాకు చెప్పడం జరిగింది. మళ్ళీ నేను ఒకసారి అమ్మగారిని కలవాలని చెప్పినప్పుడు నేను అంత బాధపడి అమ్మగారిని కలిశాను. తమ్ముడు నువ్వు ఇవన్నీ ఎందుకు అనవసరం, నువ్వు దేవుని పైన నమ్మకం ఉంచు, నీకు దేవుడే సహాయం చేస్తానని చెప్పేసి అమ్మగారు చెప్పిన తర్వాత నాకు ఎంతో నమ్మకం కలిగింది. సో ఖచ్చితంగా నాకు ఇక్కడ దేవుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం ఉంది. సో దేవుని సన్నిధి నేను ఎక్కలేని ఆనందం, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా ఆనందాన్ని పొందుకుంటాను. సో అమ్మగారు మాట్లాడేటప్పుడు దేవుడు మాట్లాడుతున్న నమ్మకం నాకు ఉంది. తర్వాత అయ్యగారు పాట పాడుతున్నప్పుడు దేవుని స్తుతించేటప్పుడు సో నిజంగానే దేవుని సన్నిధి ఇక్కడ దిగి వస్తుంది అనేటువంటి ఆ దేవుని సన్నిధి నిజంగానే దిగి వస్తుంది. ఆ విషయం నేను నిజంగానే చెప్తున్నాను, అబద్ధం కాదు. దేవుని సన్నిధి దిగి వచ్చిన నమ్మకం నాకుంది. నా యొక్క వివాహం కోసం, నా యొక్క ఉద్యోగం కోసం కూడా ప్రార్థన చేయమని చెప్పేసి అయ్యగారిని అమ్మగారిని మనస్ఫూర్తిగా నన్ను నడిపిస్తున్న తమ ఆత్మీయ తల్లిదండ్రులైనటువంటి అయ్యగారు అమ్మగారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
దేవాది దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా కూతురు హైదరాబాద్లో ఉంటుంది. అత్త మామలు మొదటిసారి మగునింటికి ఇచ్చిన తర్వాత బాగా చూసుకున్నారు. ముగ్గురు బిడ్డలు అయిన తర్వాత ఇప్పుడు ఆడబిడ్డలు అత్త అందరూ ఎవరు నన్ను పొందనీయట్లేదమ్మా, మీరు కూడా దూరంగా ఉండారు, నేను ఎట్లుండాలని నా కుమార్తె రోజు బాధపడుతూ నేను ఊరికి వచ్చేస్తానని దినము మాకు ఫోన్ చేసి మాట్లాడేది. అమ్మ నువ్వు ఇక్కడ రానికి వీలు లేదు, అక్కడే ఉండాలా, వాళ్ళని దేవుడు మారుస్తాడని మేము అక్కడే ఉంచాము. ఇప్పుడు ఆ అమ్మగారు వద్దకు వచ్చిన తర్వాత అడిగినాను, ఏం కాదులే అమ్మ, అవన్నీ సైతాను శోధనలు, నువ్వు 5 వారాలు తిరుగని చెప్పింది. రెండో వారంకే అత్త మామ ఆడబిడ్డలు అందరూ మాట్లాడగలిగారంట, బాగుండమమ్మ అని చెప్పింది. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. నాకు ఇంకొక సాక్ష్యం ఏమంటే, నా పుర్నీలు చేపించుకొచ్చిన తర్వాత బీరువాలోనే పెట్టినాను, ఎక్కడ పెట్టినానో నాకేం తెలియదు. ఒక రోజంతా వెతికాను కానీ దొరకనే దొరకలేదు. ఆ రాత్రి నాకు ఈ నిద్ర పట్టలేదు, ఒక రోజు కూడా వేసుకోలేదు కదా తెచ్చినవి అని నేను బాధగా ఉండి నిద్ర పట్టలేకపోయింది. అయ్యా నీకు సాక్ష్యం చెప్తాను, నీ శాల నాపూరి నీళ్ళు నాకు దొరికితేనే అనుకున్నాను. పొద్దున్నే లేచి బీరో తెరిచి గిట్లే చేయి పెట్టినాను, అక్కడే దొరికిన. దేనికి స్తోత్రము.
దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. నా పేరు ప్రమీల, మాది ఇదే ఊరే. నేను కొన్ని శోధనల వలన ఎప్పుడు భయపడుతూ ఆందోళన చెందుతూ ఉండేదాన్ని. నాకు ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది ఉండేది కాదు. నేను ఒకరోజు అమ్మకి ఫోన్ చేసి, అమ్మ నాకు ఇలా ఉంది, నాకు ఎప్పుడు భయంగా అనిపిస్తుంది, శాంతిగా లేదు నాకంటే, ఆ శోధనల నుంచి దేవుడు నేను తొలగిస్తాడమ్మా, నువ్వు సన్నిధిలో సాక్ష్యం పలుకుతానని చెప్పు అని అమ్మ ప్రేయర్ చేసింది. నిజంగా ఆ శోధన నా వరకు రాకుండా ఆ భయాల నుంచి దేవుడు నన్ను తొలగించాడు. అలాగే ఇంకొక సాక్ష్యం ఏంటంటే, మా నాన్న చనిపోయిన తర్వాత ఒక 6 నెలల తర్వాతకే మా అమ్మకి బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని చెప్పారు. ఇంకా మేము అప్పుడే మా నాన్న చనిపోయిన దాంట్లో నుంచి కోలుకోలేదు. కానీ ఎందుకు ఇలా జరిగింది అని మేము చాలా ఏడ్చాం, ప్రార్థించాము. ఇంకా కర్నూలులో వెళ్ళి టెస్టులు చేస్తే చాలా సీరియస్గా ఉంది, నమ్మకం లేదని చెప్పారు. కానీ దేవుని మీద మేము విశ్వాసం ఉంచి, దేవా నువ్వు ఎలాగైనా స్వస్థపరుస్తావని చెప్పి ఇంకా మేము దేవుని మీద మొత్తం భారం వేసి, డబ్బులు కూడా మాకు సరిగా అప్పుడు అందలేదు. కానీ దేవుడి కృప వల్ల ఆ డబ్బులు కూడా సరిచేశాడు. ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా మా అమ్మకి ఎన్నో లక్షలు పెట్టి మేము ఆపరేషన్ జరిగించాము. కానీ ఆపరేషన్ చేసుకున్న తర్వాత చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పారు. కానీ మా అమ్మకైతే ఆపరేషన్ చేసిన తర్వాత ఏది జరగలేదు. ఇప్పుడైతే సంపూర్ణ స్వస్థతను దేవుడు ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, కుటుంబంలో శాంతి కూడా దేవుడు దయచేశాడు. అందును బట్టి దేవాదికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.